ఆషాఢ మాసానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఇక ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం ఇంకా విశిష్టత ఉంటుంది. ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. ఆషాఢ మాసంలో వచ్చే ఆషాఢ శుక్రవారంలో లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, పాటించాల్సిన విధివిధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. శుక్రవారం అంటేనే శ్రీ మహాలక్ష్మి దేవికి అంకితం. ప్రతి ఆషాఢ శుక్రవారం నాడు వైకుంఠం నుండి లక్ష్మీదేవి దిగి వచ్చి భూమిపైన సంచరిస్తూ ఉంటుందట. కాబట్టి ఈ ఆషాఢ శుక్రవారంలో ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి శాశ్వతంగా కొలువై ఉంటుంది. ఆడవారికి దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది. మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఇక మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. ఈ ఆషాఢ శుక్రవారంలో ఆడవారు ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. ప్రతి శుక్రవారం రోజున తప్పనిసరిగా ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసుకోవాలి. ఈ ఆషాఢ శుక్రవారంలో మీ ఇంటి గుమ్మం కళకళలాడుతూ ఉండాలి. ఇలాంటి ఇళ్లలోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. శుక్రవారం దీపారాధన చేసే ఆడవారు ఎరుపు రంగు వస్త్రాలను ధరించి కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకుని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ముందుగా పూజగది అలంకరించుకొని పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి కుంకుమ బొట్లు పెట్టి ఎరుపు రంగు గులాబీ పూలతో లక్ష్మీదేవిని నిండుగా అలంకరించుకోవాలి. లక్ష్మీదేవిని గులాబీ పూలతో పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే పరిష్కారం అవుతాయి. ఇక పూజ గదిలో తప్పనిసరిగా అక్షింతలను పెట్టుకోండి. అలాగే పూజ ప్రారంభించే ముందు ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఆవునెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. విశేషంగా ప్రతి శుక్రవారం నాడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అయితే మనలో చాలామంది ఆడవాళ్లు పూజలో ఒక దీపాన్ని వెలిగిస్తారు, కానీ ఆషాఢ శుక్రవారంలో తప్పనిసరిగా పూజ గదిలో రెండు దీపాలు వెలిగించాలి. పూజలో రెండు దీపాలు వెలిగిస్తే మీ పూజకు సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇక పూజలో వెలిగించే దీపానికి తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టి దీపానికి నమస్కారం చేసుకోవాలి. దీపం వెలుగులో దేవతలు కొలువై ఉంటారు. ఇక లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలతో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పించండి. లేదా పాలతో తయారు చేసిన స్వీట్లు నివేదించవచ్చు.
ఈ ఆషాఢ శుక్రవారంలో ఇంట్లో పాలు పొంగిస్తే చాలా మంచిది. ఈ పాలతో లక్ష్మీదేవికి నైవేద్యం తయారు చేయాలి. ఈ ఆషాఢ మాసంలో అమ్మవారి శక్తులు భూలోకంలో ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆషాఢంలో అమ్మవారిని ఎక్కువగా పూజిస్తే మీ కుటుంబానికి ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. ఇక లక్ష్మీదేవిని పూజించేటప్పుడు ఓం లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని చదువుతూ ఇంట్లో పూజ చేసుకోండి. ఈ శక్తివంతమైన మంత్రాన్ని జపించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి కోరిన వరాలు ప్రసాదిస్తుంది. ఇక చివరగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చి 3 ప్రదక్షిణాలు చేసి తల పైన అక్షింతలను వేసుకొని నీ పూజను ముగించుకోవాలి. అయితే లక్ష్మీదేవికి హారతి ఇచ్చేటప్పుడు కర్పూరం పైన ఒక లవంగాన్ని పెట్టి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ప్రతి శుక్రవారం తప్పనిసరిగా మీ ఇల్లంతా సాంబ్రాణి పగను వేయండి. శుక్రవారం తులసిని పూజిస్తే అఖండ కుబేర యోగం సిద్ధిస్తుంది. అయితే ఆషాఢ శుక్రవారంలో తులసిని పూజిస్తే ఇంకా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ ఆషాఢ శుక్రవారంలో తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు 5 ప్రదక్షిణాలు చేయండి. విశేషంగా ఈ ఆషాఢ శుక్రవారంలోని పూజ గదిలో తులసి ఆకులను పెట్టుకోండి. ఎందుకంటే తులసి మొక్కలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి పూజ గదిలో తులసి దళాలను పెట్టుకుంటే ముక్కోటి దేవతలను పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఈ ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు ఒక గాజు గిన్నెలో నిండుగా ఉప్పు వేసి ఆ ఉప్పు పైన పసుపు కుంకములు చల్లి పూజ గదిలో కానీ మీ ఇంటి ఈశాన్యంలో కని పెట్టుకోండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో శ్రీ మంత్రాన్ని మీ ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. ఆషాఢంలో శ్రీ మంత్రాన్ని పూజిస్తే ఎన్ని సమస్యలు ఉన్నా వెంటనే పరిష్కారం అవుతాయి. శ్రీ యంత్రాన్ని పూజించలేని వారు లక్ష్మీదేవి పాదముద్రలను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ప్రతిరోజు లక్ష్మీదేవి పాదాలకు నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి త్వరగా కరుణిస్తుంది. ఎంతో పవిత్రమైన ఈ ఆషాఢ మాసంలో దుర్గాదేవిని పూజిస్తే చాలా మంచిది. ముఖ్యంగా రాహుకాలం సమయంలో నిమ్మకాయ దీపాలను వెలిగిస్తే దుర్గాదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. ముఖ్యంగా ఈ ఆషాఢ శుక్రవారంలో శ్రీ సూక్తాన్ని కానీ కనకధార స్తోత్రం కానీ చదవండి. శ్రీ మహాలక్ష్మి దేవి త్వరగా ప్రసన్నమవుతుంది. విశేషంగా ఈ ఆషాఢ శుక్రవారంలో సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి.
మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. మీ ఇల్లంతా సిరిసంపదలతో నిండిపోతుంది. శుక్రవారం రోజున గోవును పూజిస్తే చాలా మంచిది. గోమాతకు ఆహారాన్ని తినిపిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. ఇక ఈ ఆషాఢ మాసంలో తప్పనిసరిగా ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకోవాలి. ఆషాఢ మాసంలో శుభకార్యాలకు దూరంగా ఉండాలి. ఈ నెలలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. ఇక ఈ ఆషాఢ శుక్రవారంలో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. ప్రతి శుక్రవారం భార్య భర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. శుక్రవారంలో భార్యాభర్తలు గొడవలు పడకండి. శుక్రవారం రోజున ఇంట్లో బూజు దులపరాదు. అలాగే తలలో పేలు చూడకూడదు. ఈ రోజున జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం చేయకూడదు. శుక్రవారం మాంసాహారాన్ని తినకూడదు. అలాగే నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. శుక్రవారం రోజున బంగారాన్ని తాకట్టు పెట్టకూడదు. అలాగే ఎవరికి అప్పు ఇవ్వకూడదు. శుక్రవారం రోజున స్త్రీలు తాళిబొట్టును తీయకూడదు. అలాగే చేతికున్న గాజులు తీయకూడదు. శుక్రవారం రోజున చినిగిన బట్టలను వేసుకోకూడదు.